తదుపరి వృశ్చిక రాశి వారు. అక్టోబర్ నెలలో vruschika rasi వారికి కాస్త మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. అనుకున్న పనులు అవ్వడము, దాంతోపాటుగా మీరు ఏదైతే ప్రణాళిక వేద్దాం అనుకుంటున్నారో ఆ ప్రణాళిక ఖచ్చితమైనటువంటి ప్రణాళికగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. రాజకీయంలో ఉన్న వారికి కాస్త గౌరవం తగ్గడం, మిమ్మల్ని కేడర్ నుంచి కొంచెం పక్కగా పెట్టారు అనే అసంతృప్తితో మీరు పనిచేయడం జరుగుతుంది. వేరే పార్టీ మారేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ మీరు వేరే పార్టీకి మారినా తిరిగి సొంత గూటికే చేరేటువంటి అవకాశమే లభిస్తుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. అయినా సరే మీరు మీ యొక్క చదువు ఒకటే ముఖ్యం కాదు, వేరే రంగాలు కూడా ఉన్నాయి అని వాటి మీద ఎక్కువ దృష్టి కేంద్రీకృతం చేస్తుంటారు. వ్యాపారం ప్రారంభం చేద్దామని కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడదాం అనుకున్న వారికి అక్టోబర్ 17వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ఎవరైతే తాత ముత్తాతల నుంచి వచ్చే ఆకస్మిక ధనం ఏదైతే ఉందో ఆ ధనం వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. చివరికి మీరు గెలిచినా సరే దాన్ని రీకేస్ చేసి మళ్ళా వాయిదా తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక విదేశాలు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే ఆలోచన ఉంటే మాత్రం పెట్టుకోకండి. ఎవరైతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి అంత యోజదాయకంగా లేదు, వ్యాపారాలను వాయిదా వేసుకోండి. ఇక నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగం కలిగేటువంటి అవకాశం బాగా కల్పిస్తున్నాయి. ఉద్యోగాన్ని ఖచ్చితంగా అందిపుచ్చుకుంటుంటారు. బదిలీలు, ప్రమోషన్లు ఎవరైతే చూస్తున్నారో మీరు కాకుండా తక్కువ స్థాయి వారికి ప్రమోషన్ ఇవ్వడం, అరే నేను ఇంత కష్టపడ్డాను అని మీలో మీరు ఇబ్బంది పడి నేను ఇక కష్టపడకూడదు, నేను వాళ్ళలాగానే ఉండాలి ఒక నిర్ణయానికైతే వస్తూ ఉంటారు. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. వివాహం కొరకు చూస్తున్న వారికి మాత్రం మంచి కాలంగా చెప్పచ్చు. అది కూడా అక్టోబర్ 15వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 27వ తారీఖు వరకు కూడా అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్రికా సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. అందులోనూ శిశువు జన్మించిన తర్వాత కొన్ని రోజుల పాటు హాస్పిటల్లోనే ఆ శిశువుకు సంబంధించి అనారోగ్య వ్యవస్థతో తల్లులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ గోచరిస్తుంది. అయితే vruschika rasi వారు స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మేసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కాబట్టి ఈ స్థిరాస్తి అనేటువంటిది ఎవరికైనా గిఫ్ట్ డీడీగా కానీ లేదా నామినీగా కానీ పెట్టండి. ఆ ఆస్తిని మీరు అమ్ముకునేటువంటి అవకాశం ఉండదు. విలువైనటువంటి వస్తువు ఏదైతే ఉందో దాన్ని పోగొట్టుకోవడం, బంగారాన్ని తక్కువ ధరలో వేరే వాళ్ళ అవసరార్థం మీరు కొనుక్కోవడం చేస్తారు. చక్కగా ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ లంగ్స్కి సంబంధించి ఇబ్బందులు, అదేవిధంగా గర్భసంచికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురు చూస్తుంటాయి. వీటి వల్ల మీకు మానసిక ఆర్థిక ఇబ్బందులు అనేటువంటిది ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో ఉండాలి. డాక్టర్ గారి సలహాలని పాటించండి, మీరు క్షేమదాయకంగా ఉంటారు. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రతినిత్యము కూడా గణపతి దేవుని ఆరాధన చేయడం, ఒక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించడం, అందులో సగభాగాన్ని చెట్టు మొదట్లో వేసి మిగిలింది మీరు భుజించడం అనేటువంటి చాలా మంచిది. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ప్రతి నిత్యము కూడా కుంకుమని ఇలా వృత్తాకారంలో ధరించండి. చక్కగా గణనాథుని యొక్క కటాక్షం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు అక్టోబర్ నెలలో సంకటహర చతుర్థి చేయడం అనేటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని మీకు అందిపుచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో దంపతుల మధ్య ఎవరైతే గొడవ పడుతున్నారో వారికి పరిష్కారం లభించేటువంటి అవకాశం ఎక్కడా లేదు. కావున మీరు ఎవరన్నా పెద్ద మనుషుల మధ్యలో మీ దంపతుల మధ్య ఘర్షణ ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవద్దు. ఆ విధంగా ఎవరిని కూర్చోబెట్టద్దు. మీరు ఎవరిని కూర్చోబెట్టినా అనవసరమైనటువంటి ధన వ్యయం అవుతున్నదే తప్ప ఎటువంటి పరిష్కారము లభించదు.